ఇది మనం 2 months మాత్రమే వాడిన బండి, 400 తిరిగింది కాబట్టి 85,000 తక్కువ. సింగిల్ ఓనర్ సార్, ఇది కూడా సింగిల్ ఓనర్.
చూసుకోవచ్చు, బండి అయితే చాలా బాగుంది. అది కూడా మోక్షిత్ మోటార్స్లో మళ్ళీ ఒకసారి మనకు 20,000 బడ్జెట్ని టచ్ చేసే విధంగా అయితే బైక్ స్కూటీ అయితే అవైలబిలిటీలో ఉంది. దానికి వారంటీ కూడా ఉంటుంది కదా.
దానికి వారంటీ కూడా ఉంటుంది, బ్యాటరీకి వారంటీ ఉంటుంది. ప్లస్ దీనికి అగనెస్ట్గా వెహికల్కి మన తరపు నుంచి ఇంజన్కి 3 months warranty ఉంటుంది. ప్లస్ రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుంది. సర్వీసింగ్ చేంజ్ చేసి అమ్ముతున్నాం. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. అబౌట్ చెప్పిన వెహికల్స్ అన్నిటికీ కూడా మీరు రవిప్రకాష్ ఛానల్ సబ్స్క్రైబర్ అయ్యి ఉండి మా షోరూమ్కి రావటం ఏంటో రవిప్రకాష్ ఛానల్ ద్వారా వచ్చామని చెప్పి మాకు చూపించండి. మీరు 1 lakh అబోవ్లో పర్చేస్ చేసే ఏ వెహికల్ అయినా సరే స్ట్రైట్ అవే 10,000 డిస్కౌంట్ ఇస్తామండి. ఇది 5 years warranty ఉంది. ప్లస్ 50,000 కిలోమీటర్స్ వరకు షోరూమ్ వారంటీ అనేది అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ని కూడా మనం కేవలం సార్ 82,000కి 23 మోడల్ అందుబాటులో ఉంది మన దగ్గర. Top end model sir, Bluetooth connectivity, navigation ఉన్న వెహికల్ ఏదైతే ఉందో 85,000కే టీవీఎస్ రైడర్ అందుబాటులో ఉంది సార్.
1 లక్ష రూపాయల వరకు కూడా బయట మార్కెట్లో అయితే పలుకుతున్నాయి. ఇక్కడ మీకు ఎందుకంటే అన్న నేను కలిసి మీ ముందుకు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఏదో ఒక మంచి గైస్ ఇంతగానం బండ్లు అయితే ఉన్నాయి కాబట్టి ఒకసారి మనం అయితే వీటి సౌండ్స్ అయితే చూద్దాం. Duke 390 start చేస్తున్నా. సో థీమ్ చూసుకోవచ్చు ఎట్లా మారిపోతుందో. అరౌండ్ 5M neutral ఉంది. ఒక డ్యూక్ సౌండ్ అయితే విందాం ఒకటి, చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే NS 200. So మస్తు ఉంది.
వీడియో చూసేటప్పుడు మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. To my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాం మోక్షిత్ మోటార్స్. సో మోక్షిత్ మోటార్స్లో అన్న మన కోసం చాలా డ్యూక్లు అయితే తెప్పించాడు, ఎన్ఎస్లు తెప్పించాడు. చాలా చాలా స్టాక్ అయితే మొత్తం ఫిలప్ అయిపోయింది షోరూంలో. సో ఇక్కడ ఈ వీడియో వీలైనంత తొందరగా తీసుకురావడం కోసం మీకోసం నేను ఎన్ని అగసాట్లు పడ్డారో తెలీదు, బట్ వీడియో అయితే తొందరగా మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇమీడియట్గా అయితే వచ్చేసాను. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు అన్నీ తెలుసు. సో కాకపోతే రమేష్ అన్న మళ్ళీ ఒకసారి చెప్తారు, ఆ డీటెయిల్స్ చూసుకొని మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఖచ్చితంగా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే మనం చాలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని రాబోతున్నాము. సో రమేష్ అన్న నమస్తే.
హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా అలాగే బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అయితే మన షోరూంలో ప్రజెంట్ న్యూ వెహికల్స్ ఏవైతే వచ్చినాయో అవన్నీ మనం తెలుసుకునే ముందు న్యూగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి మన షోరూమ్ తరపు నుంచి ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి. కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని క్లుప్తంగా మీకు వివరిస్తానండి. మన షోరూమ్ వచ్చేసరికి మోక్షిత్ మోటార్స్ హైదరాబాద్లో ఉందండి. హైదరాబాద్లోని హఫీజ్పేట్ ఏరియాలో ఉంది. మా షోరూమ్ ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9154932008. మా షోరూంలో ఏంటంటే especially only single owner vehicles మాత్రమే, సింగిల్ ఓనర్స్ మాత్రమే పర్చేజ్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. That new model vehicles ఏవైతే ఉన్నాయో లేటెస్ట్ మోడల్ వెహికల్స్ మాత్రమే మనం పర్చేజ్ చేయడం, సేల్ చేయడం జరుగుతుందండి. ప్లస్ మన షోరూంలో కొన్న ప్రతి వెహికల్కి కూడా సర్వీసింగ్ అన్ని చేంజ్ చేసిన తర్వాత మాత్రమే కస్టమర్స్కి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే వెహికల్ సర్వీసింగ్తో పాటు నేమ్ ట్రాన్స్ఫర్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుందండి. అలాగే బండి పర్చేజ్ చేసిన తర్వాత కస్టమర్కి 3 months engine warranty అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఇంజిన్ వారంటీ వస్తుంది సార్. దీంట్లో క్లచ్ కేబుల్స్కి, మీటర్లకి, టైర్లకి అట్లాంటి వారంటీ రాదండి. దయవుంచి దీన్ని గమనించండి. ఇంజిన్ పరంగా మాత్రమే వారంటీ వస్తుంది. అది కూడా జీరో ఇన్వెస్ట్మెంట్తో సార్. మాకు 2016లో షోరూమ్ స్టార్ట్ చేయడం జరిగింది. 2016 నుంచి ఇప్పటి వరకు కూడా సింగిల్ వెహికల్ కూడా ఇంజిన్ ప్రాబ్లం వచ్చిందని మళ్ళీ రిటర్న్ రాలేదండి. కానీ మా తరపు నుంచి మీకు చెప్పాలి కాబట్టి అదే కాన్సెప్ట్లో చెప్తున్నాం మీకు.
ఇంజిన్ పరంగా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మాన్యువల్గా రిపేర్ ఛార్జెస్ ఏంటి, స్పేర్ పార్ట్ ఛార్జెస్ ఏంటి, లేబర్ ఛార్జెస్ ఏంటి, అన్నీ కూడా ఫ్రీగా చేస్తాం సార్. కొన్ని కొన్ని షోరూమ్స్లో ఏం చేస్తారంటే, సార్ మేము ఓన్లీ ఇంజిన్ పరంగా స్పేర్ పార్ట్స్ మాత్రమే వారంటీ ఇస్తాం, ఫౌండరీ వర్క్ కానీ లేబర్ ఛార్జెస్ కానీ మీరే పెట్టుకోవాలని అంటారు. మన దగ్గర అట్లాంటిది ఏమి ఉండదండి. ప్లస్ మన దగ్గర ఏమేమి వెహికల్స్ ఉన్నాయి, ఆ స్టాక్ ఏ విధంగా ఉంది, ఏ ప్రైజెస్లో ఉన్నాయి తెలుసుకున్నారండి. సార్ ఫస్ట్ వచ్చేసరికి డ్యూక్ 390 అండి. Duke 390 2024 model sir. ఇది 2024 మోడల్ వచ్చేసరికి ఇది కేవలం 2 మంత్స్ ఓల్డ్ అండి. 450 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. దీని న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 3,85,000 ఉందండి. 3,85,000 ఉంది. మనం 2 మంత్స్ వెహికల్ 450 కిలోమీటర్లు తిరిగిన బండిని కేవలం 3 లక్షల రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది సార్. 3 ల్యాక్స్కే Duke 390 2024 model 450 kilometres తిరిగిన బండి అందుబాటులో ఉందండి.
సో అన్న, ఇది ఫైనాన్స్ అయిపోతుందా?
ఫైనాన్స్ అవుతుందండి.
ఎంతవరకు డౌన్ పేమెంట్ చేయాల్సి వస్తుంది?
సార్ మీకు సిబిల్ స్కోర్ బేస్ చేసుకుని అనేది ఉంటుంది. మీకు మినిమం వచ్చేసరికి 70,000 అట్లా డౌన్ పేమెంట్ కడితే సరిపోతుందండి ఈ వెహికల్కి.
ఓకే, అయితే 70,000 కడితే మేము ఈ బండి సొంతం చేసుకోవచ్చు అంటారు.
100% తీసుకోవచ్చండి.
సూపర్. అంటే కొత్త బండి 4,50,000 సంథింగ్ ఉంది.
లేదండి, 3,85,000 అండి న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 3,85,000 మాత్రమే. ఇది మనం 2 మంత్స్ మాత్రమే వాడిన బండి 400 తిరిగింది కాబట్టి 85,000 తక్కువ వస్తుంది సార్. 3 లక్షలకి బండి మనం ఇవ్వడం జరుగుతుంది సార్. నెక్స్ట్ వచ్చేసరికి డ్యూక్లోనే 125 cc అండి, BS4 model అండి, 2019 మోడల్ ఇది. డ్యూక్ 125 అండి సార్. ఇది కేవలం 1,15,000కే మనం ఇవ్వడం జరుగుతుంది సార్. 1,15,000కి 2019 డ్యూక్ 125 అందుబాటులో ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి డ్యూక్లోనే అనదర్ మోడల్ సార్, డ్యూక్ 200 అండి. ఇది 2022 సార్ మోడల్ వచ్చేసరికి 2022 మోడల్ డ్యూక్ 200. ఇది కేవలం 1,60,000కే మనం ఇవ్వడం జరుగుతుంది సార్. 1,60,000కే 22 మోడల్ 2 మోడల్ 200 అనేది అందుబాటులో ఉందండి
R15
sir. Next వచ్చేసరికి R15 version 3 అండి, BS4 model sir. ఇది 2019 అండి. R15 blue కలర్లో ఉంది, చాలా చాలా బాగుంది సార్, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 1,40,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 1,40,000కి.
1,40,000.
అవును సార్, 1,40,000కి 2019 మోడల్ R15 version 3 అందుబాటులో ఉందండి సార్.
And R15M
next వచ్చేసరికి R15లో M అండి, 4,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, 2023 మోడల్ సార్. ఇది కేవలం 7 మంత్స్ ఓల్డ్ అండి, 7 మంత్స్ ఓల్డ్ వెహికల్ సార్. ఇది 2023లో కూడా ఎండింగ్ మోడల్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 1,75,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 1,75,000కి ఈ బైక్లు అనేది మనం సేల్ చేయడం జరుగుతుంది సార్. నెక్స్ట్ వచ్చేసరికి R15లోనే అనదర్ R15S అండి. ఇది 2023 మోడల్ సార్. ఇది 9 మంత్స్ ఓల్డ్ అండి. ఇది కూడా కేవలం 4,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ మనం వచ్చేసరికి 1,70,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 1,70,000కే ఇవ్వడం జరుగుతుంది
చూసుకోవచ్చు. బండ్లన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి.
NS
sir చాలామంది NS 200 కావాలి, మాకు వైట్ కలర్లోనే కావాలని చెప్పి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడగడం జరుగుతుందండి. వాళ్ళ కోసం మనం వైట్ కలర్ వెహికల్స్ అనేది తెప్పించడం జరిగింది. 3 వెహికల్స్ అనేది మన దగ్గర ఉన్నాయి సార్. 2 వెహికల్స్ ఏమో, 2 వెహికల్స్ ఏమో మనకి 2022 మోడల్స్ ఉన్నాయండి. ఒకటేమో BS4లో ఉంది, వైట్ కలర్లో BS4లో కూడా వెహికల్ మన స్టాక్లో తెప్పించడం జరిగింది సార్. ఈ రెండు వెహికల్స్ కూడా 2022 మోడల్స్ అండి. 2022 మోడల్స్ NS 200 white కలర్లో ఉన్న వెహికల్స్ రెండు కూడా మీరు ఏ వెహికల్ పర్చేస్ చేసినా సరే మీకు 1,35,000కి ఇవ్వడం జరుగుతుంది సార్.
1,35,000కి.
1,35,000కే 22 మోడల్ అందుబాటులో ఉన్నాయండి
సూపర్. సో చూసుకోండి, మంచి అవకాశం. సో
సార్. నెక్స్ట్ వచ్చేసరికి BS4లో కావాలి, NS 200 కావాలి కోరుకునే పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం NS 200 white colour తెప్పించడం జరిగింది. ఈ వెహికల్ కేవలం 1,05,000కి మాత్రమే జరుగుతుంది సార్. 1,05,000, 1,05,000కి 2019 BS4 model అందుబాటులో ఉందండి
1,05,000కి. టైర్లు కూడా బాగానే ఉన్నాయి. అండ్ 220.
సార్. నెక్స్ట్ వచ్చేసరికి Pulsar 220 BS4 model sir, 2019 model sir ఇది BS4. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి మనం 80,000కే 2019 మోడల్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. పల్సర్ 2019 మోడల్ 80,000కి అందుబాటులో ఉంది.
బ్యాటరీ కూడా కొత్త చేసినట్టున్నారు కదా,
న్యూ బ్యాటరీ అండి, అది కూడా మనం డూప్లికేట్ అట్లాంటి వేయించాం సార్. అన్ని కూడా original Batteries, Exide battery వేయించాము.
Exide battery. Okay,
వెహికల్కి సర్వీసింగ్తో పాటు ఇట్లాంటి ఏమన్నా సరే చేయించడం మా బాధ్యత కాబట్టి అట్లాంటి చేసిస్తాం సార్ మనం.
దానికి వారంటీ కూడా ఉంటుంది కదా, 2 years.
దానికి వారంటీ కూడా ఉంటుంది, బ్యాటరీకి Warranty ఉంటుంది.
2 years.
ప్లస్ దీనికి అగెనెస్ట్గా వెహికల్కి మన తరపు నుంచి ఇంజన్కి 3 months warranty ఉంటుంది. ప్లస్ రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుంది. సర్వీసింగ్ చేంజ్ చేసి అమ్ముతున్నాం. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. ఓకే,
సార్. నెక్స్ట్ వచ్చేసరికి పల్సర్లోనే డబల్ డిస్క్ అండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది. Pulsar 150 2022 model sir ఇది, 2022 మోడల్ వచ్చేసరికి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 88,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 88,000కే 22 model double disc Pulsar 150 అందుబాటులో ఉందండి.
ఇక్కడ చూస్తే మనకు మైలేజ్ బండ్లు ఉన్నాయి, ఫ్యామిలీ వెహికల్స్
మైలేజ్ వెహికల్స్ చాలామంది అడుగుతున్నారండి. బజాజ్ ప్లాటినా కావాలి, మాకు మైలేజ్ వెహికల్ కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం మనం ఫస్ట్ టైం బజాజ్ ప్లాటినా మన షోరూంలో తెప్పించడం జరిగిందండి సార్. ఇది 2022 మోడల్ సార్. ఇది కేవలం 7,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, 7,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 22 మోడల్ని 65,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 65,000కే 22 మోడల్ ప్లాటినా అందుబాటులో ఉందండి
65,000. సో ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ ఉంది,
సార్. స్ప్లెండర్ ప్లస్ ఉందండి, 2022 మోడల్ సార్ ఇది, 2022 మోడల్ వచ్చేసరికి. దీని ప్రైస్ కూడా మీకు 65,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. మనం 2022 మోడల్ 65,000కే స్ప్లెండర్ అనేది అందుబాటులో ఉంది
65.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి Honda Grazia 2018 model sir, BS4 model ఇది.
గ్రాజియా.
దీని ప్రైస్ వచ్చేసరికి మనం 48,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 48,000కే హోండా గ్రాజియా అందుబాటులో ఉందండి.
So Activa.
Sir Activa 5G 2018 model sir, deluxe version ఇది.
Okay.
దీని ప్రైస్ కూడా మనం 48,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరలకి మనం మన షోరూంలో అమ్మడం జరుగుతుంది. ఈ ధరతో పాటు మీరు కంపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుంది. సర్వీసింగ్ మనం ఫ్రీగా చేసిస్తున్నాం. రిజిస్ట్రేషన్కి 3,000 ఖర్చు అనుకోండి సార్, సర్వీసింగ్ ఒక 3,000 ఖర్చు అనుకోండి. మీకు 48,000లో ఎన్ని ఫెసిలిటీతో పాటు వస్తున్నాయి కాబట్టి మీరు ఒకసారి గమనించండి. మళ్ళీ దట్టు ఏంటంటే మన షోరూంలో స్కూటీ, మోపెడ్ లాంటి వెహికల్స్ అన్నిటికీ కూడా యాక్సెసరీస్, మిర్రర్స్ ఫిట్ చేసి ఇస్తున్నామండి.
సో ఇక్కడ పెప్లస్ ఉంది.
సార్ స్కూటీ జస్ట్ అండి. ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయినాయి, లేడీస్ కోసం ఎస్పెషల్లీ పిల్లల్ని డ్రాప్ చేయడానికి స్కూటీ అనేది చాలామంది రిక్వైర్మెంట్లో ఉంది కాబట్టి ఈ వెహికల్ మనం తెప్పించడం జరిగింది. 2019 మోడల్ సార్ ఇది. చాలా చాలా బాగుంది సార్ వెహికల్ వచ్చేసరికి. ఇది 48,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ వెహికల్ కూడా 2019 టీవీఎస్ స్కూటీ జస్ట్ని మనం 48,000కే మన సబ్స్క్రైబర్స్ కోసం ఇవ్వడం జరుగుతుందండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి Honda Dio 2022 model sir ఇది.
డియో.
2022 మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ మనం 70,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 70,000కే 2022 model Honda Dio deluxe version అండి. డిజిటల్ మీటర్ వస్తుంది మళ్ళీ. ఇది 70,000కే అందుబాటులో ఉంది. అంతే
అండ్ మనం చూసుకుంటే ఇక్కడ స్కూటీస్ ఉన్నాయి. సో వీటి ప్రైజెస్ ఫటాఫట్ మనం తెలిసేసుకుందాం ఫాస్ట్గా.
సార్. హోండా యాక్టివా 6G రెండు కూడా 22 మోడల్స్ అండి. మ్యాట్ గ్రే, బ్లూ కలర్ రెండు ఉన్నాయి. 22 మోడల్స్ అండి. రెండిట్లో ఏ వెహికల్ మీరు పర్చేస్ చేసినా 72,000కి మనం ఇవ్వడం జరుగుతుంది సార్. విత్ 72,000కి, 72,000కే 22 మోడల్ యాక్టివా 6Gలు అనేది మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి.
72,000. సో గైస్, ఎక్కువ స్కూటీస్ మీద మీరు ఫోకస్ చేయట్లేదన్నా ఫోకస్ చేయట్లేదన్నా అని చెప్తున్నారు కదా, ఇప్పుడైతే స్కూటీస్ అన్నీ కూడా చూపిస్తున్నాను. వాటి ప్రైజెస్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్కూటీస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి 2000
ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే ఇక్కడ స్కూటీస్కి యాక్సెసరీస్, మిర్రర్స్ అన్నీ కూడా ఫిట్ చేసి ఇస్తారు కాబట్టి ఎక్కువ మనం స్కూటీస్ గురించి ప్రత్యేకంగా చూసుకుంటే మోక్షిత్ మోటార్స్లో అని చెప్పుకోవచ్చు. అందుకోసం నేను కొంచెం మీకు రెస్పాండ్ అవ్వలేదు ఈ విషయం మీద, అది చూసుకోండి.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి యమహాలో ఫ్యాసినో 2019 BS4 model sir ఇది. ఇది 2019 మోడల్. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 50,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 50,000కే 2019 మోడల్ యమహా ఫ్యాసినో మన దగ్గర అందుబాటులో ఉందండి.
ఓకే. సో ఇక్కడ చూస్తే యాక్సెస్ కనిపిస్తుంది మనకు
సార్ తక్కువ బడ్జెట్లో కావాలని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన దగ్గర సుజుకి యాక్సెస్ అనేది అందుబాటులో ఉందండి. సార్ ఇది 2012 మోడల్ కానీ సింగిల్ ఓనర్ వెహికలే సార్. అన్నిటికీ 3 మంత్స్ ఇంజిన్ వారంటీ ఉంది కానీ ఈ వెహికల్కి మాత్రం వారంటీ లేదు. 2012 మోడల్ సార్ ఇది. దీనికి వారంటీ అనేది మనం ఇవ్వటం లేదు ఈ వెహికల్కి పర్టికులర్గా. 2012 మోడల్ సార్. మీకు ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో పాటు ఈ వెహికల్ని మనం 23,000కి ఇవ్వడం జరుగుతుంది సార్.
23,000కి.
23,000కే మన దగ్గర సుజుకి యాక్సెస్ 2012 మోడల్ అందుబాటులో ఉందండి.
సో యాక్సెస్ 125 ఎంత తిరిగింది? 20,000 తిరిగిందా?
45,000 తిరిగింది.
45,000 తిరిగింది.
సింగిల్ ఓనర్ సార్, ఇది కూడా సింగిల్ ఓనర్
చూసుకోవచ్చు, బండి అయితే చాలా బాగుంది. అది కూడా మోక్షిత్ మోటార్స్లో మళ్ళీ ఒకసారి మనకు 20,000 బడ్జెట్ని టచ్ చేసే విధంగా అయితే బైక్ స్కూటీ అయితే అవైలబిలిటీలో ఉంది, చూసుకోండి. అండ్
సార్. నెక్స్ట్ వచ్చేసరికి Honda Activa 5G deluxe version అండి. డిజిటల్ మీటర్ వస్తుంది, టాప్ ఎండ్ మోడల్ సార్ ఇది. 2019 మోడల్ సార్ ఇది, 2019లో వస్తుంది మోడల్. ఈ 58,000కే అందుబాటులో ఉంది సార్. 58,000కే Honda Activa 5G deluxe version అందుబాటులో ఉందండి సార్. నెక్స్ట్ వచ్చేసరికి Honda Activa 5G deluxe version 2018 model sir ఇది, 2018 మోడల్ వచ్చేసరికి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి మనం 52,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 52,000కే ఈ వెహికల్ అనేది అందుబాటులో ఉంది
సో మనకి ఇక్కడ చూసుకుంటే fashion pleasure plus pleasure and
sir. హీరోలో ప్లెజర్ ప్లస్ అండి. ఇది 2022 manufacturing, 2023 customer delivery అండి. ఇది digital meter top end model sir ఇది. 7,500 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి 22 మోడల్ వచ్చేసరికి మనం 68,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 68,000కే హీరో ప్లెజర్ 22 మోడల్ అందుబాటులో ఉందండి
బాగుంది స్కూటీ. సో యాక్సెస్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
సార్. ఇది యాక్సిస్ 2023 మోడల్ సార్ ఇది. ఇదేమో 22 మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసరికి మీకు 23 మోడల్ 82,000 అందుబాటులో ఉంది. ఈ వెహికల్ 22 మోడల్ అండి, 75,000కి అందుబాటులో ఉంది
సో చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఇంకా కొన్ని యాక్టివాస్ అయితే ఉన్నాయి. సో 125 cc.
Sir. Activa ఈ రెండు వెహికల్స్ కూడా మెరూన్ అండ్ గ్రే కలర్ వచ్చేసరికి ఈ రెండు కూడా 21 మోడల్స్ అండి. 21 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ అండి రెండు కూడా. ఈ రెండిట్లో ఏ వెహికల్ మీరు పర్చేస్ చేసినా 70,000కే మనం ఇవ్వడం జరుగుతుంది సార్. 70,000కి రెండిట్లో ఏ బండి అయినా సరే మీకు అందుబాటులో ఉందండి.
70,000కు 125 cc.
125 cc 21 manufacturing 22 registration vehicles రెండు అందుబాటులో ఉన్నాయండి సార్. నెక్స్ట్ వచ్చేసరికి హోండా యాక్టివా 125లోనే 22 మోడల్ సార్ ఇది. ఈ వెహికల్ని మనం 73,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 2022 మోడల్ని యాక్టివా 125ని 73,000కే మనం ఇవ్వడం జరుగుతుంది సార్. 73,000కి మనకి వెహికల్ ఇవ్వడం జరుగుతుంది సార్. యాక్టివాలోనే మెరూన్ కలర్లో 2022 మోడల్ యాక్టివా 6G అందుబాటులో ఉంది సార్ మన దగ్గర ఇది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి మీకు 72,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 72,000కి 2022 మోడల్ యాక్టివా 6G అందుబాటులో ఉందండి
సో మన లోపల చూసుకుంటే లోపల కూడా ఇంకా వెహికల్స్ ఉన్నాయండి మనకు. సో జావా, ఎన్ఫీల్డ్ చూసుకోవచ్చు మన స్టాక్లో ఏమున్నాయో.
సార్. ఇది ఇజ్రీ అండి, Yezdi Scrambler 2023 model sir ఇది.
okay,
15,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఇది మార్కెట్లో వచ్చేసరికి ప్రతి షోరూమ్స్లో కూడా మన షోరూమ్ కాకుండా వేరే షోరూమ్స్లో 1,80,000 ప్లస్ 2 lakhs అలా చెప్తూ ఉంటారు సార్. మనం 23 మోడల్ వెహికల్ని కేవలం 1,65,000 రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది సార్. 15,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 1,65,000కి మనం 23 మోడల్ ఇవ్వడం జరుగుతుందండి
అండ్ ఎన్ఫీల్డ్ ఉన్నాయి ఇక్కడ.
సార్ రాయల్ ఎన్ఫీల్డ్లో black and red colour combination ఉన్న వెహికల్ సార్ ఇది. 2018 మోడల్ అండి. కేవలం 19,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్. కేవలం 19,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. దీని వెహికల్ కాస్ట్ వచ్చేసరికి మనం 1,52,000కి ఇవ్వడం జరుగుతుంది sir. 2018 model Bullet 350 Classic 350 black and red కలర్లో ఉన్న బండి 1,52,000లో అందుబాటులో ఉంది.
సో ఇక్కడ ఇంకోటి గన్ మెటల్ కలర్లో ఉంది.
సార్ గన్ మెటల్ కలర్లో ఉన్న బండి ఏదైతే ఉందో 2019 model BS4 vehicle Classic 350 sir ఇది. దీని వెహికల్ కాస్ట్ వచ్చేసరికి మనం 1,55,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 1,55,000కి 2019 మోడల్ క్లాసిక్ 350 అందుబాటులో ఉందండి.
ఓకే, సో ఇక్కడ చూస్తే మనకి ఇంకోటి బ్లాక్ కలర్లో కనిపిస్తుంది.
సార్ ఫుల్ బ్లాక్లో క్లాసిక్ 500 సార్ ఇది. 2019 మోడల్ అండి, BS4 vehicle sir. మీరు చూసుకున్నట్లయితే 3 వెహికల్స్ కూడా BS4లో ఉన్నాయండి. ఇది 500 cc sir ఇది. దీని వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 2019 మోడల్ 1,55,000కి అందుబాటులో ఉందండి.
1,55,000, అది కూడా 500 cc.
1,55,000 sir, 500 cc.
Okay, and
Sir next వచ్చేసరికి హీరో స్ప్లెండర్ ఐస్మార్ట్ అండి. 2019 మోడల్ సార్ ఇది. 2019 మోడల్ వచ్చేసరికి ఈ వెహికల్ని మనం 45,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 2019 హీరో స్ప్లెండర్ ఐస్మార్ట్ 45,000కి అందుబాటులో ఉందండి.
పక్కన మనకు రైడర్ కూడా కనిపిస్తూ ఉంది. సో చూసినట్లయితే
సార్ రైడర్ 2 వెహికల్స్ ఉన్నాయండి సార్. ఇది TVS Raider black and red colour combination 2023 model sir ఇది. ఈ వెహికల్ మనం 82,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 82,000కి 23 మోడల్ అందుబాటులో ఉంది మన దగ్గర అండి. సార్ నెక్స్ట్ వచ్చేసరికి 85,000కి 23 model top end model sir. Bluetooth connectivity navigation ఉన్న వెహికల్ ఏదైతే ఉందో 85,000కే టీవీఎస్ రైడర్ అందుబాటులో ఉంది సార్ మన దగ్గర.
సో చూసుకోవచ్చు, చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకు బండ్లు అయితే రైడర్ బండ్లు అయితే దొరికిపోతున్నాయి. ఇదే క్వాలిటీలో మీరు చూసుకున్నట్లయితే 1,00,000 రూపాయల వరకు కూడా బయట మార్కెట్లో అయితే పలుకుతున్నాయి. ఇక్కడ మీకు ఎందుకంటే సో అన్న నేను కలిసి మీ ముందుకు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఏదో ఒక మంచి ధరలు అయితే మంచి బండ్లు అయితే తీసుకొస్తూ ఉంటా. అది విషయాన్ని అయితే గమనించండి.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి హోండాలో CB shine అండి. ఈ top end model sir, front disc వస్తుంది వెహికల్ వచ్చేసరికి. ఇది సింగిల్ ఓనర్ వెహికల్ సార్. చాలా చాలా బాగుందండి బండి వచ్చేసరికి. ఈ వెహికల్ని మనం కేవలం 60,000 రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది సార్. 60,000కే 20 model Honda Shine top model అందుబాటులో ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి SP 125 sir. 2 vehicles అందుబాటులో ఉన్నాయి. ఒకటి గ్రే కలర్లో ఉంది, ఒకటి బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉందండి. రెండు వెహికల్స్లో మీరు ఏ వెహికల్ పర్చేస్ చేసినా సరే 75,000కే మనం ఇవ్వడం జరుగుతుంది సార్. 75,000కే 22 మోడల్ SP 125 vehicles అనేది మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి.
సో ఇక్కడ చూస్తే FZ చాలామంది అడుగుతున్నారు కదా, FZ అయితే అవైలబిలిటీలో ఉంది.
సార్ FZ వచ్చేసరికి 2022 మోడల్ సార్ ఇది. 2022 మోడల్ వచ్చేసరికి ఇది మ్యాట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది సార్. వెహికల్ చాలా చాలా బాగుందండి. 23,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి మనం 90,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 90,000కే 22 మోడల్ FZS అనేది అందుబాటులో ఉందండి.
90,000. సో చూసుకోవచ్చు, 90,000కే మనకు 22 మోడల్.
అవునండి.
సో ఇక్కడ పల్సర్ ఉంది ఇంకోటి.
సార్ నెక్స్ట్ వచ్చేసరికి పల్సర్లో 150 సింగిల్ సీట్ వెహికల్ సార్ ఇది.
2021 మోడల్ సార్ ఇది, 2021 మోడల్ వచ్చేసరికి సార్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరకి మనం ఈ వెహికల్ని మనం సేల్ చేయడం జరుగుతుంది. కేవలం 68,000కే, 68,000 రూపాయలకే 21 పల్సర్ 150 అనేది మన దగ్గర షోరూంలో అందుబాటులో ఉందండి. వెహికల్ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి
సూపర్ సూపర్. అండ్ ఇక్కడ చూస్తే ఎలక్ట్రిక్ స్కూటీ అయితే ఉంది మన దగ్గర.
సార్. ఇది ఏథర్ సార్. ఇంతకుముందు మనం ట్రయల్ పర్పస్ మీద ఒక వెహికల్ తీసుకురావడం జరిగింది. ఎలక్ట్రికల్ వెహికల్స్లో టాప్ సేలింగ్లో ఉన్న వెహికల్ ఏదైతే ఉందో ఏథర్ కంపెనీ వెహికల్స్ అండి. ఏథర్లోనే మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చూపించిన వెహికల్ ఆల్రెడీ మంచి ప్రైస్కి మన సబ్స్క్రైబరే పర్చేజ్ చేయడం జరిగింది.
1,05,000 అనుకుంటా.
మనం చెప్పిన ప్రైస్కే యూట్యూబ్లో ఏదైతే మనం చెప్పామో అదే ప్రైస్కి మనం సేల్ చేయడం జరిగింది. అలాగే చాలామంది రిక్వైర్మెంట్ అనేది మన ఛానల్ ద్వారా చాలామంది అడుగుతున్నారు కాబట్టి అనదర్ వెహికల్ అనేది మనం తీసుకురావడం జరిగిందండి. ఇది కూడా Ather sir, 2023 model 450X అండి. ఇది కూడా కేవలం 12,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి. షోరూమ్ వారంటీ ఏదైతే ఉందో వారంటీ కూడా 100% అప్లికబుల్లో ఉంది. ఇది 5 years warranty ఉంది. ప్లస్ 50,000 కిలోమీటర్స్ వరకు షోరూమ్ వారంటీ అనేది అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ని కూడా మనం కేవలం 1,10,000కు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది సార్. 1,10,000కి మాత్రం ఈ వెహికల్ అనేది అందుబాటులో ఉందండి. సార్ ఇవి మా షోరూంలో ఉన్న ప్రజెంట్ రైట్ నో ఉన్న స్టాక్ అండి. ఈ స్టాక్ కాకుండా మీకు ఇంకా పర్టికులర్గా రిక్వైర్మెంట్ వెహికల్స్ ఏమన్నా కావాలి అని అనుకుంటే మా షోరూమ్ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో స్క్రీన్లో డిస్ప్లే అవుతూ ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీకు కావాల్సిన వెహికల్కి సంబంధించిన రిక్వైర్మెంట్ అనేది మీరు చెప్పొచ్చండి. అలాగే మేము ఫోన్ అనేది అందుబాటులో లేని పక్షంలో మీరు వాట్సాప్లో అనేది మెసేజ్ పెట్టండి. మేము 100కి 1000% మీకు రిప్లై ఇవ్వడానికి మేము ఉన్నాం సార్. మా షోరూమ్ టైమింగ్ వచ్చేసరికి మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు మీకు అందుబాటులో ఉంటాం సార్. మీరు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, సేమ్ టైమింగ్స్ ఉంటాయండి. అలాగే మీకు రవిప్రకాష్ ఛానల్ దగ్గర నుంచి మనం ఆఫర్స్ ఇచ్చి చాలా రోజులు అవుతుంది. దాని గురించి ఎస్పెషల్లీ ఇప్పుడు ఒక మంచి ఆఫర్ అనేది మన షోరూమ్ తరపు నుంచి తీసుకురావడం జరిగింది. మన షోరూంలో ఇప్పుడు ప్రజెంట్ చూసిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో 1 lakh above చెప్పిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ అబోవ్ చెప్పిన వెహికల్స్ అన్నిటికీ కూడా మీరు రవిప్రకాష్ ఛానల్ సబ్స్క్రైబర్ అయ్యి ఉండి మా షోరూమ్కి రావటం ఏంటో రవిప్రకాష్ ఛానల్ ద్వారా వచ్చామని చెప్పి మాకు చూపించండి. మీరు 1 lakh అబోవ్లో పర్చేస్ చేసే ఏ వెహికల్ అయినా సరే స్ట్రైట్ అవే 10,000 డిస్కౌంట్ ఇస్తామండి. 10 మెంబర్స్కి మాత్రమే స్ట్రైట్ అవే 10,000 డిస్కౌంట్ ఇస్తాం. 1 lakh above చెప్పిన వెహికల్స్కి ఏ బండికైనా 10 మెంబర్స్కి ఈ ఛాన్స్ ఉందండి. మీరు రావటం ఏంటో రవిప్రకాష్ ఛానల్ అని చెప్పనని ఛానల్ని చూసి వచ్చామని చెప్పండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసిన డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో యూట్యూబ్ ద్వారా మాకు చూపించండి. కంపల్సరీ 10 వెహికల్స్కి 10,000 ఈచ్ వెహికల్, 1 lakh అబోవ్లో చెప్పిన వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఎవ్రీ వెహికల్కి 10 మెంబర్స్కి 10,000 డిస్కౌంట్లో ఇవ్వడం జరుగుతుందండి. వీడియోని ఇంతవరకు చూసినంతవరకు ధన్యవాదాలండి. మా షోరూమ్ని, రవిప్రకాష్ ఛానల్ని, మోక్షిత్ మోటార్స్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ సబ్స్క్రైబర్స్కి అలాగే మా బయర్స్కి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. సమాప్తం. నమస్కారం.
సో గైస్, ఈ విధంగా అయితే వీడియో ఉంటుంది. And thank you, thank you so much.
Thank you.
And నేను అడిగాను మన సబ్స్క్రైబర్స్ కోసం ఏదో ఒకటి కొంచెం మళ్ళీ ఒకసారి పెట్టండి అని చెప్పేసి. సో అన్న అయితే అది నేను అడగకుండానే ఈ విధమైన డిస్కౌంట్ ఆఫర్ అయితే ఇచ్చాడు. చాలా సంతోషం. అందుకనే చెప్తున్నాను, రవిప్రకాష్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మన ఛానల్ ద్వారా చాలా మంచి మంచి అవకాశాలు అయితే మీకు అందరికీ మన ఛానల్ తరపు నుంచి దొరుకుతాయి. అదేవిధంగా మోక్షిత్ మోటార్స్ అనేది చాలా ట్రస్టెడ్గా ముందుకెళ్ళిపోతుంది సేల్స్లో కానీ. చాలా నమ్మకంగా వాళ్ళు ప్రతి ఒక్కరు కస్టమర్ కొన్న వాళ్ళు ఇంకో నలుగురిని అయితే తీసుకొస్తున్నారు. సో ఆ విధంగా అయితే మంచి సక్సెస్ఫుల్గా మోక్షిత్ మోటార్స్ కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంది. సో అవకాశం ఉంటే ఖచ్చితంగా షాప్కు విజిట్ చేయండి. ఇక్కడికి వచ్చి చూసి టెస్ట్ రైడ్ చేసిన తర్వాత మీకు బైక్ ఖచ్చితంగా 100% నచ్చుతుంది. ఆ తర్వాత మీరైతే బండి కొనుక్కోవాలా లేదని ఒక ఆలోచన చేసుకోవచ్చు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. రైట్ చేసి బాయ్.